హలో అండి, ఈరోజు కర్రీ వచ్చేసి మామిడికాయ పప్పు. ఫస్ట్ పప్పు తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఒక మామిడికాయ తీసుకొని దాన్ని పీల్ తీసేసి పీసెస్గా కట్ చేసి ఆ కుక్కర్లో వేసేయాలి పప్పులోనే. తర్వాత కర్రీకి సరిపడినంత కారము అండ్ కొంచెం పసుపు వేసుకొని విజిల్స్కి సరిపడినంత వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద 6 or 7 whistles వచ్చేంత వరకు పెట్టుకోవాలి. 7 విజిల్స్ తర్వాత పప్పు కుక్కర్ మూత తీసేసి చూస్తే వీడియోలో చూపించినట్లు ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ మనం దీన్ని పోపు చేసుకోవడమే, అంతే అండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, 2 ఎండుమిర్చీలు అండ్ కరివేపాకు అండ్ మనం దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. ఇవి కొంచెం రెడ్ కలర్ వచ్చాక మనం కుక్కర్లోని పప్పు ఇందులో వేసేయడమే. చాలా ఈజీ అండి. మామిడికాయ పప్పు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే పుల్ల పుల్లగా బాగుంటుంది కదా. సో ఎవరైనా నచ్చితే మా ఛానల్ అయితే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో కూడా షేర్ చేయండి. Thank you.